నిన్న నేను మా చిన్నాడి బిడ్డ ఈరోజు మేము వనభోజనాలకి వెళ్తున్నాం, మా ఇంట్లో ఇన్ని రకాల వంటలు వండినాము అని ఒక వీడియో అయితే పోస్ట్ చేసిన కదా. ఆ వీడియోకి ఒకరు ఏమని కామెంట్ పెట్టిండ్రంటే, మీరు ఎక్కువ మంది ఉన్నారు కదా, మీరు వండిన ఫుడ్ సరిపోతుందా, అసలు మనిషికి ఒక ముక్క సగం చపాతీ ఇస్తారా అని. నేను వండిన ఫుడ్ ఐటమ్స్ అన్ని చూసిన తర్వాత కూడా అంత బాగా అర్థం చేసుకున్న మీకైతే ముందుగా thank you so much అండి. ఈ దావత్ కి అటెండ్ అయి తినేది ఇక్కడ ఉన్న వాళ్ళం మాత్రమే, మా అత్తమ్మ ఒక్కరు మాత్రమే ఇంటి దగ్గర ఉన్నారు. మా గురించి ఎంత ఆలోచిస్తే మాత్రం మీరు అలాంటి కామెంట్ పెట్టుంటారు. ముందైతే మీకున్న డౌట్ క్లారిఫై చేయాలి కదా. రెండు కిలోల పిండితో మడత చపాతీలు ఇరవై ఆరు చేసిన, మేమున్నది లెవెన్ మెంబర్స్ మీ. కిలోన్నర mutton, kilo chicken, two K Gs rice తో అన్నం వండిన. మాకైతే నేను వండిన ఫుడ్ ఐటమ్స్ అన్ని కూడా ఒక పూటకి పర్ఫెక్ట్ గా సరిపోయినాయి. ఇంకా కొంచెం మిగిలినాయి. మిగలడం అంటే ఇంకో పూటకి సరిపోయేంత కాదు. ఈ మిగిలిన కర్రీస్ కి తోడుగా నైట్ డిన్నర్ లోకి మళ్ళీ ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి అయితే వండినాము. నేను వండిన వంటలతో మేమందరం కూడా ఈ దావత్ లో పుష్టిగా తిన్నాము. ఈ దావత్ కి హాస్టల్లో ఉండే మా పిల్లలు కొంతమంది మిస్ అయ్యిండ్రు. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి ప్లీజ్.